అనుకున్న విధంగానే ఫలితాలు వస్తున్నాయి, చోట్ల ఫలితాలు వస్తున్నాయి. చూస్తున్నా నూట డెబ్బై ఐదు అసెంబ్లీకి సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. మొదట ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ కంప్లీట్ అయింది. ఇందులో టీడీపీ అభ్యర్థులే చాలా చోట్ల ఆధిక్యలో కొనసాగుతున్నారు. ఇటు అసెంబ్లీ స్థానాలు చూసినా అటు లోక్సభ స్థానాలు చూసినా కూటమి అభ్యర్థులే అక్కడ ఆధిక్యలో కొనసాగుతున్నారు. ఒక కడప వైసీపీ అభ్యర్థి లీడింగ్ కొనసాగుతున్నారు. మిగతా చాలా చోట్ల కూడా కూటమికి సంబంధించిన అభ్యర్థులే లీడింగ్లో కొనసాగుతున్నారు. మంగళగిరిలో లోకేష్ ఆధిక్యలో కొనసాగుతున్నారు. పిఠాపురంలో Pawan Kalyan ఆధిక్యలో కొనసాగుతున్నారు. రాజమండ్రి రూరల్లో గోరంట్ల బుజ్జయ్య చౌదరి, అటు సిటీలో ఆదిరెడ్డి శ్రీనివాస్, అటు ఎంపీ కూటమికి సంబంధించి ముగ్గురు అక్కడ ఆధిక్యలో కొనసాగుతున్నారు. ఇటు అనకాపల్లిలో బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ ఆధిక్యలో కొనసాగుతున్నారు. మైలవరంలో టీడీపీ అభ్యర్థి వసంత కృష్ణ ప్రసాద్ లీడింగ్లో ఉన్నారు. గుంటూరులో టీడీపీ లోక్సభ అభ్యర్థి పెమ్మసాని లీడింగ్లో ఉన్నారు. శ్రీకాకుళంలో రామ్మోహన్ నాయుడు ఎంపీ అభ్యర్థి లీడింగ్లో కనపడుతున్నారు. పుట్టపర్తి, ఇటు నెల్లూరు జిల్లాకు సంబంధించి కావలి.